మాతా శ్రీ భువనేశ్వరి యా దేవి
మీరు డైరెక్ట్ కార్యక్రమం
కార్యక్రమం పూజకు వచ్చిన భక్తుల్లో ఈయన ఇక్కడ ఉంటారు.
శివకేశవ జనని యా దేవి జగతమయిని భవాని భైరే భగవతి భద్రకాళి కపాలిని మాతా శ్రీ భువనేశ్వరి
ఇక్కడ ఉన్న భక్తుల్లో అడిగి తెలుసుకున్న సరిపోతుంది.
ముందర ఈయనతో మా
ఓకే, మనం ఇక్కడికి వచ్చాం కదా భువనేశ్వరి దేవి కోసం అసలు చరిత్ర ఏంటనేది ఇక్కడ ఉన్న భక్తులు అడిగి తెలుసుకుందాం.
జగదీశ్వరి విశ్వేశ్వరి విశ్వ బ్రహ్మాండకారిణి త్రైలోక్య పాలిని జగధాత్రి జగజ్జనని శివాని రుద్రాణి భైరే భగవతి భద్రకాళి కపాలిని
సార్ మీరు చెప్పండి అసలు ఆ దేవి తల్లి సారీ మీరు అలా చూపిస్తూ వెళ్ళండి నాకు చెప్పండి.
ఇక్కడ ఈ అమ్మవారు భువనేశ్వరి మాత అండి.
మాతా శ్రీ భువనేశ్వరి యా దేవి శివకేశవ జనని యా దేవి జగతమయిని భవానీ భైరే భగవతి భగవతి పార్వజనని శివరుద్రాణి భైరే భగవతి
భువనేశ్వరి మాత అంటే ఆది పరాశక్తి, పార్వతి, సరస్వతి, పార్వతీదేవి, సరస్వతి, లక్ష్మీదేవి తల్లి యొక్క తల్లి రూపం అండి.
కరుణామదిన ప్రాద భంజని వినష్ట మాతా శ్రీ భువనేశ్వరి జగధాత్రి జగజ్జనని కరుణామయి నిదుఃఖనాశని భువనేశ్వరి మాతా శ్రీ భువనేశ్వరి.
ఈ ఆది పరాశక్తి తను మనకి భువనానంద దీక్ష ఋషి గారు మన డాబా గార్డెన్స్ లో ఉన్నారండి. ఆయన గురువు గారు పీఠాధిపతి. ఈయన కలలోకి తల్లి వచ్చిన తర్వాత ఈయన కలలోకి తల్లి వచ్చి ఆయనకి చేతికి ప్రసాదం రాసి నేను ఇక్కడ ఫలానా ప్రదేశంలో వెలుస్తున్నాను అని ఆయనకి తెలియపరచడం జరిగిందండి.
ధూమ్ ధూమ్ ధూమావతి ధూమ్ ధూమ్ దుర్గాయ నమః ధూమ్ ధూమ్ దుర్గాయ నమః హ్రీం భువనేశ్వర్యాయ నమః హ్రీం భువనేశ్వర్యాయ నమః క్లీం కాళికాయ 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 నమః.
తెలియపరిచిన తర్వాత ఆయన అక్కడి నుండి ఆయన ఉండేటటువంటి ప్రాంగణం నుండి ఆయన బయటకు రాకుండా మొత్తంగా నూట ఎనిమిది అధివాసాలు చేస్తాను తల్లి నువ్వు వెలిసిన తర్వాత అని ఈ నూట ఎనిమిది అధివాసాలు చేయడానికి అని తల్లి ఒప్పందం అండి.
ఓం ఆతంకనాశనాయ నమః. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి త్రిపుర భైరవి చిన్నమస్త త్రిమా మంగళ
అలా ఇప్పటికి తొంభై ఎనిమిది అధివాసాలు జరిగాయండి. ప్రతి నలభై ఒక్క రోజులు తల్లి
అది
మాతంగి కమలాత్మికే ఏ దాన సమావిద్య ప్రతికృతే
అధివాసము అని అంటే ఇక్కడ తల్లి శయనించి ఉంటారు. ఈ తల్లి ఇదే
ఓకే,
మాతా శ్రీ భువనేశ్వరి పీఠే జగన్
అక్కడ ఉండే విగ్రహమే తల్లి శయనించున్నారండి.
అక్కడ ఉన్న విగ్రహం
జగధాత్రి రుద్రాణి వైష్ణవి
ఆ, ఈ విగ్రహం ఈ విగ్రహం ఇలా ఉంటారు.
అక్కడ ఉన్న విగ్రహం
భగవతి వారాహి
అది నిజ అది నిజ రూపం అమ్మవారు.
అవునండి, ఆ విగ్రహం తల్లి శయనించి ఉంటారు.
మాతా శ్రీ భువనేశ్వరి జగధాత్రి జగజ్జనని జోగిని జోగవల్లభ మాతా శ్రీ భువనేశ్వరి సంరక్షణి త్రినాత్మం పరిత్రాణ పరాయణి సర్వశాపంకర దేవి నారాయణి నమస్తుతే.
ఇది నలభై కేవలం నలభై ఒక్క రోజులకు మాత్రమే ఒక్కసారి. అది ఋషి గారు ఆదేశాల మేరకు ఆయన చెప్పేటటువంటి తిథి మేరకు ఇక్కడ మనం చాలా భారీ ఎత్తుగా పదివేల మందితో సమక్షంలో ఒక ఆదివారం నాడు నిర్ణయించుకుంటామండి.
యా దేవి దేవదేవి జగజ్జనని శివాని భగవతి పాతి సరస్వతి ఓంకారూపిణి శక్తి స్వరూపిణి శక్తిమయి బ్రహ్మాండ కారిణి త్రైలోక్య పాలిని మాతా శ్రీ భువనేశ్వరి జగదీశేశ్వరి విశ్వేశ్వరి విశ్వ బ్రహ్మాండ కారిణి
ఇట్లా తొంభై ఎనిమిది అధివాసాలు ఈ రోజుకి రెండు వేల ఆరు నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా జరుగుతున్నాయండి కార్యక్రమాలు. మొన్న అధివాసం కూడా జరిగింది. మొన్న అధివాసానికి కూడా సుమారు ఆరు వేల మంది భక్తులు హాజరయ్యారండి. ప్రతి అధివాసానికి కూడా మొన్న అధివాసానికి ముఖ్య అతిథిగా మన అదీప్ రాజు గారు, పెందుర్తి ఎమ్మెల్యే గారు,
అది కాదు.
త్రైలోక్య పాలిని మాతా శ్రీ భువనేశ్వరి
అట్లాగే ఎంతో మంది మినిస్టర్స్ కానీ చాలా మంది పెద్దలు కానీ, అలాగే భక్తులు అయితే వాళ్ళు కోరుకునేటటువంటి ఏ
మొత్తం చెట్టు సార్.
ఓంకారూపిణి శక్తి స్వరూపిణి శక్తిమయి బ్రహ్మాండ కారిణి త్రైలోక్య పాలిని మాతా భువనేశ్వరి రాజరాజేశ్వరి సంసార మంగళకారిణి మంగళమయి మాతా త్రిపుర బాల సుందరి సంరక్షణి భక్తవత్సల మాతా శ్రీ భువనేశ్వరి జాదేవి దేవదేవి త్రిభువనజనని చండికే పాతాళ పరాఖండ సర్వన జోగిని జోగముద్ర సత్తారత్త సాకుమారి కుసుమ కళికయాన్ యమన జపంతి మధ్యాహ్నే మౌఢ రూప ఉపస్థమదన కారణసాయం సంధ్యాయం స్వరూపాం పుస్తకం ముండమాలం భవంతి సా దేవి దేవదేవి మాతా శ్రీ భువనేశ్వరి.
కోరిక అయినప్పటికీ వివాహ రూపేణా, అలాగే విద్యాపరమైనటువంటి, సంతానపరమైనటువంటి, అట్లాగే ఏదైనా ఉద్యోగపరమైనటువంటి, వ్యవహారాలు వ్యాపారాల పరంగా కూడా తల్లిని ఆశ్రయించి తన దగ్గరకు వచ్చి ఆ కోరికను కోరుకుంటే కరెక్ట్గా తొమ్మిది వారాలు ఆ తల్లికి పూజ చేస్తే ఖచ్చితంగా ఆ ఫలాలు ప్రతి ఒక్క భక్తులకు అందడం వలన ఈరోజు ఇంత కొండ ప్రాంతం అయినప్పటికీ కూడా ఈ తల్లి దగ్గరకు వచ్చి దర్శించుకోవడం, అట్లాగే పైన ఉండేటటువంటి బావి అని అనేటటువంటి ఆ బావి ఆ బావి లోపల నీరు అండి చాలా పరిశుద్ధమైనటువంటి నీరు. ఆ నీటిని తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా నీటిని సేవించడం, ఆ సేవించడం ద్వారా వారి యొక్క ఆరోగ్యాలు బాగుపడడం ఇలా జరిగిందండి. స్వయంగా భక్తులు చెప్పినటువంటి మాటలే ఇవన్నీ కూడా, ఇవేదో ఎవరో చెప్పినటువంటిది కాదండి. అట్లాగే ఒక భక్తుడు ఇంకొక భక్తుడికి చెప్పడం, ఇట్లా ఈ యొక్క తల్లి యొక్క ప్రాశస్యం ఉంది. ఈ యొక్క తల్లి ప్రాశస్యంలో కూడా మనం ప్రధానంగా చూసుకుంటే కోరిన కోరికలు ఏవైనా కూడా కోరిన కోరికలు తీర్చేటటువంటి ఏకైక మాతగా ఈరోజు మనం ఇక్కడ వెలిసినటువంటి తల్లి అండి. ఈ తల్లి వెలిసిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా పూజలు అందుకునే ఉంటుంది నిత్యం కూడా. ఇక్కడ మరి ఆయన చూస్తే మన పండా గారు ఒరిస్సా నుండి ఆయన పంతులు గారు పండా గారు అండి. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి ఆ నిత్యం కూడా ఈయన పండా గారు, ఈయన ఒరిస్సా నుండి అండి, నేటివ్ ప్లేస్ అయింది. ఆ ఒరిస్సాలో ఈ తల్లిని కొ- కొలవడానికి ప్రత్యేకంగా ఒరిస్సా అనేది మనం చెప్పుకుంటామండి మన దేశంలో కల్లా. అట్లాగే ఇక్కడ నిత్యము పర్యవేక్షణ చేస్తుంటారు ఈయన. ఆ, అక్కడ గురువు గారు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ శివగారు, అలాగే మనకి సత్యబాబు గారు, వీళ్ళు ఎంటైర్ ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు కూడా అందరికీ కూడా అన్ని కార్యక్రమాలు అందించే విధంగా, అలాగే నిత్యం కూడా ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి.
ఎప్పుడెప్పుడు డైలీ డైలీ అన్నదానం.
సుమారు అంటే డైలీ అండి, ఆ డైలీ యాభై మంది వంద మంది వచ్చినా కూడా ఇక్కడ మనం ఆ టైంకి వచ్చిన భక్తులు ఎవరు కూడా కొండ దిగి వెళ్ళేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఏమనే ఉద్దేశంతోనే ఇక్కడ వంట ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా తల్లి ప్రసాదంగా దాన్ని పెట్టడం. అట్లాగే వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా తెల్లవారి పది గంటల తర్వాత నుండి కూడా మనం
అంది అంది వీడియో తీయాలి,
ఉమ్.
పులిహోర ప్రసాదాన్ని కూడా మనం
ఆ?
వీడియో తీయాలా,
అందరికీ కూడా అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తున్నాము.
సౌకర్యాలు మరి ఇక్కడ ఇది
ఇది కేవలం ఏంటంటే ఫార్టీ వన్
వీడియో తీయాలా?
ఆ, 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 ఆ.
డేస్కి ఒక్కసారి చొప్పున ఇది.
ఇచ్చి చూడు చూడు చూడు, వీడియో తీ, వీడియో తీ.
శ్రీకాంత్ గారు,
నించో నించో.
చూడు బాగుంటుంది.
శ్రీకాంత్ గారు,
చూడు చూడు ఒకసారి ఒకసారి చూడు చూడు చూడు.
అటు చూడు, అటు చూడు, అది ఇలా.
ఓయ్ జాగ్రత్త, బాబు తలుచుకుంటాడు.
జై భువనేశ్వరి మాతాకి జై, భువనేశ్వరి
మాతాకి జై,
జై భువనేశ్వరి మాతా की
మాతాకి జై,
జై,
జై, భువనేశ్వరి మాతా की.
భువనేశ్వరి మాతాకి.
జై.
ఇది మరి ఎలాగ క్లోజ్ చేసి ఉన్నది కదా, దీనికోసం ఒకసారి అసలు ఏంటి ఇది తల్లి విశేషం ఏంటి?
ఏమండి అది ఒరిజినల్ రూపం అది.
తల్లి తల్లి ఒక్కసారి ఇలా తల్లి ఎప్పుడు కూడా ఇదిగోండి ఈ ఫోటో ఏదైతే ఉందో ఈ విగ్రహమే మనకి లభించినటువంటి
కర్పూర గౌరం కరుణావతారం
ఈ విగ్రహం
ఈ విగ్రహం.
అంకాదే కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే వామం భవాని సహితం నమామి.
ఓకే, ఈ విగ్రహం చారిత్రక కోణం కూడా ఉందండి దీనికి. మనకి ఇక్కడ ఉండేటటువంటి నరసింహ అవతారమైనటువంటి సింహాద్రి అప్పన్న మనం ఆయన యొక్క పాదం ఇక్కడ ఈ ఈ ప్రాంగణంలోనే ఈ యొక్క కొండపైన
మాతా భువనేశ్వరి సమర్పణ యథాసన్ పవిత్రానందమయం సర్వశామంగళే దేవి నారాయణి
పైన ఉందా?
పైన పాదం ఉందండి.
నమస్తుతే.
అట్లాగే అక్కడ ఒక గుహ ఉందండి.
క్రాంతి ఓ క్రాంతి
ఆ గుహలో కూడా మునుపటి రోజుల్లో మూడు వందల ఏళ్ల క్రితం కూడా ఒక ఋషి ఉన్నారని అక్కడ ఉండేటటువంటి ఆనవాళ్ళు పరిసరాలను బట్టి దీన్ని నిర్ణయించడం అయితే జరిగిందండి.
మాతా భువనేశ్వరి దేవి దేవదేవి జగజ్జనని మాతా భువనేశ్వరి సంరక్షణి మీనాక్షం పరిత్రాణ పరాయణి
ఇప్పటికీ కూడా మీరు వెళ్ళి చూసినా కూడా అది అంతా కూడా తాడు పట్టుకుని పైకి ఎక్కాలి.
ఓకే,
కొంచెం కష్టతరమే.
సర్వశాపంకరి దేవి
వెళ్ళండి.
ఎవరైతే మన యువకులైనటువంటి వాళ్ళు, ఉత్సాహవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని తాడు కూడా
నారాయణి నమస్తుతే. యాదేవి దేవదేవి
మేము
ఏర్పాటు చేస్తున్నారండి.
జగన్నివాసి మాతా శ్రీ భువనేశ్వరి.
ఇప్పుడు మేము వెళ్ళి చూడొచ్చా?
మీరు కూడా చూడవచ్చు అండి,
చూడొచ్చు చూడొచ్చు.
ఓకే, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ గుహలో, గుహ కదా, ఆ గుహలోకి వెళ్ళి ఆ పాదాలు అనేది చూద్దాం.
అవకాశం ఉంది. గుహ గుహ
సో దీని ఇప్పుడు ఈ ఇలా చేశారు కదా, దీని కోసం
తీ తీ తీ
ఇది
ఒకసారి చెప్పేయండి.
తీయకూడదు తీయకూడదు.
తీయకూడదు, ఇది ఎందుకు తీయకూడదు
ఉమ్.
ఇదేంటంటే ఇది ప్రతి ఒక్క నలభై ఒక్క రోజుల నాడు మాత్రమే అమ్మవారికి అభిషేకాలండి.
ఏంటనేది చెప్తే
ఈ అభిషేకాలు చేసే ముందర అమ్మవారిని ఏంటంటే పరిశుద్ధ జలంతో అక్కడ భక్తులందరూ కూడా వచ్చిన తర్వాత భక్తుల సమక్షంలో అమ్మవారిని తీసి అందరి చేత కూడా చందనాభిషేకము, పసుపు అభిషేకము, అట్లాగే కుంకుమాభిషేకం. ఎంతమంది భక్తులు అంటే ఒక ఫర్ సపోజ్ ఒకసారి ఒక పదివేల మంది భక్తులు ఒక వారానికి వచ్చిన పదివేల మంది భక్తుల చేత కూడా అభిషేకాలు అందుకుంటారండి అమ్మవారు.
అన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీ.
ఆ రోజు మాత్రమే కేవలం పసుపు నీరు, కుంకుమ నీటితో అమ్మవారికి అప్పుడే ఓపెన్ చేసి అమ్మవారిని కూర్చోబెడతామండి.
అప్పుడు ఓపెన్ చేస్తారు. ఓకే,
కూర్చోబెట్టి విగ్రహం అలా ఇప్పుడు శయనించి ఉన్నారు అమ్మగారు. అయితే అమ్మవారు కూర్చున్నాక అమ్మవారిని అక్కడ తీసుకెళ్ళి, అది మీరు చూసే ఉంటారు సార్.
లేపు. అది లొకేషన్ సార్,
అదేంటంటే అమ్మవారు ఆ అభిషేకం ఈ గోట అంటే ఇది అమ్మవారు అభిషేకం సార్.
ఎక్కడండి?
ఒకసారి
ఈ ప్లేస్.
ఈ అమ్మవారు అభిషేకం జరిగినటువంటి ప్రదేశం అండి. ఈ చోట ఇదంతా కూడా పైనుండి అభిషేకాలు, ఇక్కడ అంతా కూడా పోలీస్ పహారా ఉంటుందండి.
ఆహా,
ఆ రోజు పదివేల మంది భక్తులు అందరూ కూడా కిందనే వెహికల్స్ అన్ని కూడా మనం పార్కింగ్ అంతా చేయిస్తాము. చేయించిన తర్వాత ఇక్కడ వరకు నడుచుకున్న భక్తులు వచ్చి ఇలా లైన్లలో ఉంటారండి. ఇవన్నీ కూడా క్యూ లైన్స్ అండి. ఇవన్నీ ఈ క్యూ లైన్స్ ద్వారా ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మనం ఏంటంటే పసుపు అభిషేకం జలం, అలాగే కుంకుమ అభిషేక జలం,
ఇదంతా క్యూ లైన్.
పత్రికతో మళ్ళీ అవుతుందండి. నలభై ఒక్క రోజుకి పత్రిక
ఇవన్నీ కూడా ఆ అభిషేక జలాలు చేసిన తర్వాత ఇది ఇందులో పోసిన తర్వాత అమ్మవారు పూర్తి స్నానం అవుతారు. అయిన తర్వాత అమ్మవారు ప్రతి అధివాసానికి ఒక పత్రి అండి. నూట ఎనిమిది అధివాసాలకి నూట ఎనిమిది రకములైనటువంటి పత్రులు అండి. అంటే ఒకసారి వేసిన పత్రి ఇంకోసారి రిపీట్ కాకుండా నూట ఎనిమిది పత్రులు. ఆ పత్రి మీద కూడా ఇంకా మనం మన వావిలాకు వచ్చిందండి, అంతకు ముందర మహాగని ఆకు, అంతకు ముందర మునగాకు, ఇట్లా వచ్చినటువంటి పత్రిని మేము భక్తులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది.
మన వాయురాగండి.
ఈ అందజేసిన తర్వాత ఈ భక్తులందరూ కూడా వారి మనసులో ఉండేటటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రి పైన రాసి ఇక్కడ మనం ఒక ఇది పెడతామండి. అందులో వేసి వేసిన తర్వాత ఈ పత్రి అంతటి కూడా అమ్మవారి సాయంత్రం అలంకరణ జరిగిన తర్వాత అలంకరణ చేసిన అనంతరం అమ్మవారికి ఆ పత్రితో పూజ జరిపించి భక్తులందరి కోరికలు తీర్చమని కమిటీ వారు ఆ గురువుగారు పూజలు జరిపించి నిర్ణయించి మళ్ళా అమ్మవారిని అలంకరణ తీసేసి అమ్మవారికి మనం శయనించిన తర్వాత సాయంత్రం ఆరున్నర ఏడు గంటలు అవుతుందండి.
నేను
అట్లా అమ్మవారు శయనించి ఉంటారు. పైన ఉండేటటువంటి తల్లి, ఇక్కడ ఉండేటటువంటి తల్లికి నిత్యం పూజలు జరుగుతుంటాయండి. ఎస్పెషల్లీ ఇక్కడ విశిష్టత ఏంటంటే శుక్రవారం ఎక్కువగా, అలాగే ఆదివారం నాడు, మంగళవారం నాడు, అలాగని ఏ రోజు భక్తులు వచ్చినా కూడా కాదనకుండా ఈ కమిటీ వారు ఆదివారం, మంగళవారం, శుక్రవారం శుక్రవారం ఎస్పెషల్.
ఆదివారం, మంగళవారం, శుక్రవారం కూడా.
ఎందుకంటే మూడు లక్ష్మీదేవి అంటే ధనానికి మూలమైనటువంటి, పార్వతి అంటే ధైర్యానికి మూలమైనటువంటి, అలాగే సరస్వతి అని అంటే విద్యకు మూలమైనటువంటి తల్లి.
అవును. ఫార్మర్.
కాబట్టి ఎవరి కోరిక ఏ కోరిక ఉన్నప్పటికీ కూడా ఆ కోరికలను తీర్చి వారి యొక్క వారి ఇంట కొంగు బంగారమై వెలసింది. కాబట్టి ఈ తల్లిని ఎవరు కూడా విడిచిపెట్టుకునే ఇది లేకుండా నిత్యము పూజలు జరుగుతూనే ఉన్నాయండి.
ఓకే.
ఇది పాంప్లెంట్ పాంప్లెంట్స్ అన్ని కూడా గురువు గారు అక్కడ ఋషి గారు వీళ్ళ ఆధ్వర్యంలో పంపించడం జరుగుతుందండి.
పాంప్లెంట్స్ అవి.
మళ్ళీ ముప్పై నాలుగు రెండు వేల అంటే మనం ఆ తారీఖు నుండి ఇక్కడ స్టార్ట్ చేసామండి.
హ్మ్.
ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఒకటి మొన్న జరిగింది. మరలా నాలుగో నెల పదకొండో తారీఖు ఈ యొక్క కార్యక్రమం అధివాసం అనే కార్యక్రమం మరలా చేస్తామండి. మొన్న ఆదివారమే అయింది.
అవును.
ఇప్పుడు మరలా పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి ఈ కార్యక్రమానికి మళ్ళీ భక్తులందరూ కూడా రావడం కోసం వాళ్ళకి మనం ఇదంతా కూడా ఏర్పాటు చేసి చేయడం జరుగుతుందండి.
పదకొండు నాలుగు.
ఇప్పుడైతే ఈసారి శ్యామపత్రి అనేటటువంటి పత్రి అనేది మళ్ళీ రావడం జరుగుతుంది.
ఇప్పుడు పైన అన్నారు కదా, అక్కడ ఒకసారి వెళ్ళ.
ఒకసారి ఓకే సార్, పైన ఒకసారి.